ఫ్రెండ్స్, ఇకపై వచ్చే సినిమాల్లో బీఫ్ గురించి కానీ, బీఫ్ ఈటింగ్ గురించి కానీ, బీఫ్ డిషెస్ గురించి కానీ డైలాగులు ఉండవు, ఉండకూడదు. ఒక వెరీ రిలయబుల్ సోర్సెస్ ప్రకారం మన సిబిఎఫ్సి, అదేనండి మన సెన్సార్ బోర్డు కొత్త రూల్స్ జారీ చేసిందంట. దాని ప్రకారం ఇకపై ఏ సినిమాల్లోనూ గోమాంసం గురించి డైలాగ్స్ ఉండకూడదు. ఆవును హిందువులు చాలా పవిత్రంగా చూస్తారు, అందుకే గోమాత అంటారు. అంచేత ఇక నుండి గోమాంసం రిఫరెన్స్తో ఏ సినిమాలోనూ డైలాగులు ఉండకూడదని రూల్ పాస్ చేసిందట సెన్సార్ బోర్డు. సాధారణంగా మలయాళ సినిమాల్లో ఇలాంటి డైలాగ్స్లు ఎక్కువగా ఉంటాయి. ఇటీవల హాల్ అనే మలయాళం మూవీలో బీఫ్ బిర్యానీ గురించి సంభాషణలు ఎక్కువగా ఉన్నాయట. సెన్సార్ వాళ్ళు ఆ సంభాషణలన్నీ తొలగించారంట. అదే విషయం. సో ఇకపై దర్శక నిర్మాతలు, కథా రచయితలు, సంభాషణ రచయితలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కొత్త సెన్సార్ రూల్ దృష్టిలో పెట్టుకొని సినిమాలు తీయాలి. Okay friends, please subscribe our channel Venkadu Creations. Thank you all.